ఈరోజు మన గ్రామానికి మన పాణ్యం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గౌరు తీర్థారెడ్డి గారు రావడం జరిగింది. ఈ వేదిక మీద ఉన్నటువంటి శ్రీమతి ముఖ్య అతిథి మన పార్వతమ్మ గారికి, మాజీ సర్పంచ్ రామచంద్రారెడ్డి గారికి, మాజీ సర్పంచ్ జమాల్ గారికి, మరియు జనసేన పార్టీ మండల అధ్యక్షుడైనటువంటి సాయిరామ్ గారికి, మరియు ఇక్కడికి వివిధ మండలాల నుంచి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గడివేములలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము నా కోసము మీరు ఇంత అభిమానంగా వచ్చి అక్క కోసం ఘన స్వాగతం పలికినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకు ఇప్పుడు మే 13 తారీఖున ఎలక్షన్ వస్తుంది. ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి బైరెడ్డి శబరి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి గౌరు తీర్థారెడ్డి గారు, ఇద్దరికి కలిసి రెండు రెండు ఓట్లు వేయాల్సింది ఉంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేయించి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒకటి జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ, ఇక్కడ విచ్చేసిన నాయకులకు అందరికీ నా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కానీ అది కార్పొరేషన్ ఏర్పాటు చేసి BC corporation, SC corporation, minority corporation అని కార్పొరేషన్ల ద్వారా మనకు మన కుటుంబాలకు అంతో ఇంతో ఆదుకొని కార్పొరేషన్ ద్వారా మనకు రుణాలు ఇచ్చి మన అభివృద్ధికి ఎంతో తోడ్పడినారు. ఈయన జగన్మోహన్ రెడ్డి చంద్ర ఒక్క కార్పొరేషన్ 52 కార్పొరేషన్లు ఫిలప్ చేశారు. కానీ దానికి ఒక్క పైసా ఇవ్వకుండా వాళ్ళకు ఒక కుర్చీలు వేసి కూర్చోబెట్టి విజయవాడలో కూర్చోబెట్టినారు. వాళ్ళకు ఒక పైసా నిధులు ఇవ్వకుండా పైసా ఖర్చు సైకో, ఆ సైకో ఏంది, ఆ రిషికొండకు గుండు కొట్టించినాడు వాడు విశాఖపట్నంలో. రిషికొండకు గుండు కొట్టించడమే కాకుండా శాండు, మైను, లైము ఈ విధంగా లక్షల కోట్లు దోసుకొని ఆయన దోసుకుంటుంటే మన నడిపి సైకో ఉన్నాడు, ఆయన పెద్ద సైకో, నడిపి సైకో ఉన్నాడు కదా కర్నూలులో. ఆ నడిపి సైకో కనపడిన స్థలాలలో కబ్జా చేసుకుంటూ ఆయన ఒక సైకో ఉన్నాడు. ఈడ గడియంలో ఒక చిన్న సైకో ఉన్నాడు. ఆ సైకో ఏం చేస్తాడంటే ఆయన వాళ్ళు ఇసుకతో లక్షలు సంపాదించినారు, ఈయన కబ్జా చేసి ఈయన సంపాదించుకున్నాడు, నేను సంపాదించుకోవాలని చెప్పి ఈయన కుర్రపోలూరులో ఉండేటువంటి బీద ప్రజలు వేసుకునేటువంటి భూములు, పట్టా భూములు, భూపట్టా భూములను కొడుకు పేరు మీద, భార్య పేరు మీద, వాళ్ళ కులవరుల వాళ్ళ అమ్మ పేరు మీద, ఈ విధంగా వాళ్ళకు సొంతంగానే 40 ఎకరాలు 50 ఎకరాలు పట్టా భూమి ఉంది ఆ సైకోకు. అది సాలక మళ్ళీ కొర్రపోలూరులో 30 ఎకరాలు సైకోని ఆక్రమించుకున్నాడు.
ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా అదే అన్ని చెప్తా, అన్ని చెప్తా. నెంబర్ 11లో ఈ సైకో ఆడికి 220 కేవీ సబ్స్టేషన్ శాంక్షన్ అయింది. అదే ఎక్కడో శాంక్షన్ అయింది 11 సర్వే నెంబర్లో ఆ శాంక్షన్ చేయించుకొని ఆ సర్వే నెంబర్లో ఆయన భార్యకు 4 ఎకరాలు ఉంది, ఆయనకు కావాల్సిన మనిషికి 4 ఎకరాలు ఉంది, మొత్తం 8 ఎకరాలు ఉంది. ఆ 8 ఎకరాలకు డబ్బులు పొందాలనే ఉద్దేశంతో ఆ 11 సర్వే నెంబర్కు ఈ సబ్స్టేషన్ మార్పించుకోవడం జరిగింది. కానీ అది సబ్ కలెక్టర్ గారు దాన్ని పరిశీలన చేసి నీవు అక్రమంగా వచ్చింది మీకు ఆస్తిది సక్రమంగా రాలే అని చెప్పి ఒక ఆర్డర్ కాపీ ఇచ్చి నీకు పై సీఎం అని చెప్పి చెప్పారు. ఇది వాస్తవం. నా కాడ ఆర్డర్ కాపీతో సహా ఉంది నా కాడ. అది చాలా నేను చూపిస్తాను బయట. ఇట్లా ఈ విధంగా అనమాట. ఏదో గవర్నమెంట్ సొమ్ము, ప్రజల సొమ్ము దొంగతనంగా పొందాలని ఆలోచన చేస్తున్నారు. ఇదే సైకో గడివేములలో డ్రైనేజ్ వేసినారు. డ్రైనేజ్ నీళ్ళు ఏమన్నా పెద్ద కాలువలో, చిన్న కాలువ నీళ్ళు పెద్ద కాలువలో పోతాయా? పెద్ద కాలువ నీళ్ళు చిన్న కాలువలోకి వస్తాయా? బీసీ కాలనీలో వచ్చి సదా అయిపోతూ పెద్ద కాలువ నుంచి నీళ్ళు వచ్చి చాలా మంది బీసీ కాలనీలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజ్ కాలువలు అయితే తోగినారు కానీ అంటే ఏ విధంగా నీళ్లు బయటకు పోవాల్సినది వాళ్ళకి అక్కర్లే. వాళ్ళకు డబ్బులు కావాలా? అది వేయాలా, వాళ్ళకు డబ్బులు కావాలంటే నీళ్ళు ఎక్కడ పోయేది వాళ్ళకి తెలియదు. ఇక్కడ పనులు చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి సచివాలయం ఓపెన్ కాలేదు ఇంతవరకు. ఇస్తున్నారు ఇది మన మోడీ. అదేవిధంగా మన గడివేములలో ముస్లిం సోదరులకు ఒకటి ఈద్గా సమస్య ఉంది. ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తే ఈద్గా సమస్యను తీర్చి వాళ్ళకు మంచి సౌకర్యం గల ఈద్గాను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలగనూరు రిజర్వాయర్ ఉంది. అలగనూరు రిజర్వాయర్ను 3 కోట్ల రూపాయలతో అయ్యే రిజర్వాయర్ను ఈ పొద్దు 30 కోట్లకు తయారు చేశారు ఈ సైకో ప్రభుత్వంలో. ఏం చేస్తారు వీళ్ళు? ఈయన మొన్న ఆయన అంటాడు, ఆయన ఊర్లో బాబా ఈయన ఆ గతంలో అతను తెలుగుదేశం పార్టీలో ఉండి నీరు చెట్టు దాంట్లో లబ్ధి పొంది అన్ని మంది ఇప్పుడు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఆయన నవరత్నాలు అంట, ఆ రత్నాలు ఈ రత్నాలు అని చెప్పి ఊరిలో తిరిగి ఈ మధుసూదన్ గుప్తా గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండి ఈ నీరు చెట్టులో రోడ్లు వేసి రోడ్ల మీద పెద్దలు మండేసి బిల్లు తీసుకొని 4 గంపలు ఎత్తి రాగులు 4 గంపలు ఎత్తి బిల్లులు తీసుకొని నిన్నటి మొన్నటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం చేసే పనిలో బిల్లులు తీసుకున్నారు. ఈ పొద్దు ఆ దయ్యం వేదాలు వలిస్తుంది మండలంలో ఊరు తిరిగి రాగుపల్లి ఎత్తుకెత్తుకొని ఎత్తుకొని తిరుగుతాడు ఆయన. గతంలో లబ్ధి పొంది అన్ని చేసుకొని ఇప్పుడు దేవుడైనాడు ఆయన.
ప్రతి ఒక్కరు ఈడ ఈ రూట్లో ప్రతి ఒక్క వ్యక్తి ఇబ్బంది పడినారు ఈడ ట్రాఫిక్తో. ఖచ్చితంగా మనం అక్కను గెలిపించుకుంటే ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపించి బైపాస్ రోడ్డు వేసుకొని ఖచ్చితంగా మన గడివేముల గ్రామ ప్రజలను కాపాడుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో బిల్డింగ్లు ఎవరికి సరిగా రాలే. మనకు ఖచ్చితంగా అక్కను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు సీఎం అయితే అర్హులైన వారికి ఎవరైతే పాతీలు ఉన్నాయో, కొట్టాలు ఉన్నాయో వాళ్ళకల్లా బిల్డింగ్ శాంక్షన్ చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. అదే జగనన్న కాలనీ, ఈ మధ్య జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చినారు. దాంట్లో సగం అర్హులు ఉన్నారు, సగం అనర్హులు ఉన్నారు. వాళ్ళు రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనర్హుల లిస్టు తీసి వాళ్ళకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి బయట పెట్టి వాళ్ళ అనర్హులను బయటికి పెట్టేసి అర్హులైన వారికి ఇల్లు ఇవ్వడానికే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అక్కగారు, ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి అక్కగారు, మేము కావాల్సిన మెటీరియల్స్ అన్ని మీకు ఇస్తాము. మనకు ఈ విలేకరుల మీద దాడులు ఎక్కువైనాయి ఇక్కడ గడివేములలో. నిజాలు రాసే విలేకరుల మీద దాడులు చేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని చెప్పి భయపిస్తున్నారు. గతంలో కూడా మనకు సంబంధించిన ఒక విలేకరిని కూడా కొట్టడం జరిగింది, కేసు పెట్టడం, మళ్ళీ ఆమె మంచి మీద కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి దౌర్జన్యాలు ఇంకా చేసుకుంటూ తెలుగుదేశం చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.